షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Welcome to iDream. నా పేరు లుంబిని. Today we have Vedic nutritionist, spiritual healer and life coach Vanaja Ramisetty గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే మా.
మ్యామ్, ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అంటే ఎవరైనా సరే ఏదో ఎగ్జాంపుల్స్ మనకు తెలిసిన వాళ్ళలోనూ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ చూపిస్తూ ఉంటారు. ఇంకా అంటే దేవుళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు. బట్ ఒక ఐడియల్ రిలేషన్షిప్ అంటే ఎలా ఉండాలి? అండ్ చాలామంది ఈ మధ్య చూస్తుంటే మళ్ళీ అగైన్ ఈ టాపిక్ చాలాసార్లు మాట్లాడాము, డివోర్స్ రేట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. ఒక డైయింగ్ రిలేషన్షిప్ డైయింగ్ స్టేజ్లో ఉంది అంటే దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి మనం?
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అంటే not years of marriage. యాభై ఏళ్ళు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని యాభై ఏళ్ళు, కానీ ఆ యాభై ఏళ్లల్లో ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళిద్దరూ. చాలా దగ్గర అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, కాంప్రమైజెస్ ఉంటాయి, ఇవన్నీ ఉండి ఎస్పెషల్లీ ఆడవాళ్ళు, ఆ అమ్మాయిలు వచ్చేటప్పటికి ఇంకా ఏం చేస్తాం, ఇంకా తప్పదు నాకు ఈ లైఫ్ అని అడ్జస్ట్ అయిపోయి ఉంటారన్నమాట.
ఓకే.
సక్సెస్ఫుల్ రిలేషన్ అంటే ఈ మాటల్లో చెప్పడం కంటే కూడా నాకేమనిపిస్తుంది అంటే అవతల మనిషి ట్రస్ట్ని గెయిన్ చేయడం is a successful relationship. Okay, ఎప్పుడైనా నీ వైఫ్ నేను టెన్ డేస్ బయటికి వెళ్ళి వస్తున్నాను అంటే హస్బెండ్ should say please హ్యాపీగా వెళ్ళేసిరా అనగలిగితే ఆయన అక్కడ ఏంటంటే అక్కడ ట్రస్ట్ అంటే ఎమోషన్ ఏముంటుంది, నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్నది ఒక ఎమోషను. ట్రస్ట్ ఎక్కడ వస్తుంది, please go and come back safe అన్న దగ్గర ట్రస్ట్ ఉంటుంది మనకి.
ఓకే.
సో అట్లా ఎంతమంది అనగలుగుతారు అన్నది క్వశ్చన్ నెంబర్ వన్. రెండోది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు అంటే నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం, ఇది ఈ డైలాగ్స్ పక్కన పెడితే బయట ప్రపంచానికి outside the outside your family అంటే మీరిద్దరి మధ్య కాకుండా ఒకవేళ మీ అత్తగారు ఫర్ ఎగ్జాంపుల్ హస్బెండ్ వాళ్ళ అమ్మగారు ఎప్పుడన్నా ఆ వైఫ్ లేనప్పుడు, కోడలు ఇంట్లో లేనప్పుడు భర్త దగ్గరికి వచ్చి నీ భార్య ఇట్లా, నీ భార్య అలాగా, ఆ అమ్మాయి ఇట్లా బిహేవ్ చేస్తుంది, అట్లా బిహేవ్ చేస్తుంది అని అన్నప్పుడు ఈ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మగారు అన్న మాటలకి క్యారీ అయిపోతాడా, లేదా తన వైఫ్ని నిజంగా అర్థం చేసుకొని లేదమ్మా నువ్వు అతన్ని రాంగ్గా అర్థం చేసుకున్నావు అమ్మాయిని, షీజ్ not that అని అమ్మాయిని డిఫెండ్ చేస్తారా అన్న దగ్గర మనకు తెలిసిపోతుంది అది ఎంత స్ట్రాంగ్ రిలేషన్షిప్ అన్నది. చాలామంది ఏంటంటే మన షోల్డర్ మీద గన్ పెట్టి ఇంకొకరిని కాల్చడానికి చూస్తూ ఉంటారు. సో అట్లా చేసినప్పుడు దాన్ని మనం సెట్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ హస్బెండ్స్ అనమాట. ఎంతోమంది ఉంటారు హస్బెండ్స్, ఇప్పుడు కొత్తగా అమ్మాయి అబ్బాయి ఉన్నారంటే వైఫ్ మీద ఎక్కువ కంప్లైంట్స్ ఉంటాయి. ఎందుకంటే అమ్మాయి సైడ్ పెద్ద కంప్లైంట్ చేయడానికి ఏమి ఉండవు అక్కడ. ఏదన్నా ఎక్కువగా కంప్లైంట్స్ వస్తున్నాయంటే హస్బెండ్ సైడ్ నుంచే వస్తాయి, ఆడపడుచుల కంప్లైంట్స్ ఉంటాయి, కో సిస్టర్స్ కంప్లైంట్స్ ఉంటాయి, అత్తగారు కంప్లైంట్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇన్ని కంప్లైంట్స్ ఎట్లా హ్యాండిల్ చేస్తారు? ఎప్పుడైతే హస్బెండ్ డిఫెండ్ అనట్లేదు, అక్కడ డిఫెండ్ చేయమనట్లేదు, నిజంగా తప్పుంటే క్వశ్చన్ చేయొచ్చు అమ్మాయిని. తప్పు లేని దగ్గర అనవసరంగా నీ వైఫ్ని వచ్చి బ్లేమ్ చేస్తున్నప్పుడు, ఎవరన్నా అట్లా చెప్తున్నప్పుడు, నువ్వు ఈ అమ్మాయిని ఎంత మర్యాదపూర్వకంగా అంటే ఎంత బాగా ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నావు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
అండ్ అట్ the vice వర్సాగా ఒకవేళ ఆ వైఫ్ అమ్మ గురించి, హస్బెండ్ మదర్ గురించి ఏదైనా చెప్పినప్పుడు ఇతను ఎంత బాగా ఆ సిట్యువేషన్ని హ్యాండిల్ చేస్తున్నాడు. ఎహే లేదు మా అమ్మ గురించి ఏమనకంటున్నాడా, లేదు మా అమ్మ నువ్వు రాంగ్గా అర్థం చేసుకున్నావు, try to understand her better అంటాడా.
Okay.
Point number two. మూడోది ఏంటంటే ఈ సేమ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అత్తగారు చెప్పిన మాటలు వైఫ్కి, వైఫ్ చెప్పిన మాటలు అత్తగారికి చెప్పకుండా ఉంటే that's is what I feel పర్సనల్గా is a strong relationship.
హ్మ్.
Okay, ఇక్కడ వరకు రిలేషన్షిప్స్ అంతే, ఇంతకు మించి మనం వెళ్ళకూడదు. ఎన్నో ఉంటాయన్నమాట ఒక రిలేషన్షిప్, కానీ బేసిక్స్ చూసుకుందాం మనం.
హ్మ్.
రెండోది ఒక డైయింగ్ రిలేషన్షిప్. ఎట్లా డైయింగ్ రిలేషన్షిప్ డైయింగ్ ఎలా అయిపోతుంది అంటే no life to the relationship.
హ్మ్.
ఎట్లా తెలుస్తుంది మనకి? ఒకళ్ళు ఒకరికి ఒకరికి ఇంట్రాక్షన్సే ఉండవు సరిగ్గా. ఒక ఇంట్లోనే ఉంటారు, కాకపోతే వాళ్ళిద్దరూ వారానికి ఒకసారే మాట్లాడుకుంటారు, పది రోజులకు ఒకసారే పక్క పక్కన కూర్చుంటారు. అట్లాంటివి ఉన్నాయి చాలా. అండ్ ఒకళ్ళ ప్రాబ్లమ్స్ని ఇంకొకళ్ళు అర్థం చేసుకోలేము. ఒకళ్ళు ఎమోషన్గా ఏదైనా వచ్చి చెప్తే, ఒకళ్ళ బాధ అవతల మనిషికి చెప్తే అవతల దాన్ని కొట్టి పాడేస్తారు చూడు, నీకెందుకు అట్లా అవుతుంది, don't worry నేను ఉన్నాను, ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ మీ అంటాం.
హ్మ్.
అనకుండా ఏ ఊరికే ఏడుస్తా ఇరవై నాలుగు గంటలు అనేసి వెళ్ళిపోతే అక్కడ ఏమవుతుందంటే ఇంకా మనం చెప్పుకోవడానికి కూడా ఎవరు ఉండరు కదా మనకి అని అక్కడ మనము ఒక డిజెక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతాం, ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్.
అట్లా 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 ఆ మనిషి మీద ఏమవుతుందంటే అప్పుడు అనిపిస్తుంది నాకు మ్యారేజ్ అయినా ఇంత పెద్ద ఫ్యామిలీ ఉన్నా నా కోసం ఎవ్వరు లేరా అన్న ఒక ఫీలింగ్ అమ్మాయికి ఎవరికైతే వచ్చా, అమ్మాయికైనా అబ్బాయి whoever it is, you know it is not only women all the time, అబ్బాయిలకు కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
హ్యారాస్ చేసే అమ్మాయి వైఫ్లు ఉన్నారు చాలామంది, వాళ్ళని మనశ్శాంతి లేకుండా చేసే వైఫ్లు చాలామందిని చూస్తున్నాం మనం.
హ్మ్.
ఈ మధ్య చూసే కేసెస్ ఏవైతే ఉన్నాయో టూ మచ్ అనమాట, ఎక్స్ట్రీమ్స్ టు the core అట్లాంటివి ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఆ డైయింగ్ రిలేషన్ ఎప్పుడైతే ఉందో ఇమీడియట్గా ఎప్పటికప్పుడు కరెక్షన్ చేసుకుంటూ ఉండాలి. కరెక్షన్ ఎట్లా, ఒక ఒకవేళ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్లో ఏంటంటే డైలీ ఇంటరాక్షన్ అవసరం. ఎంత బిజీగా ఉన్నా మీకంటూ ఒక హాఫ్ అన్ అవరో, మీకంటూ ఒక గంట సేపు ఒక ప్రైవేట్ టైం ఉండాలి అంతే. ఏదైనా ఒక టైం, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకా, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాకా, నైట్ టెన్ ఓ క్లాకా, మీరు డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్.
But there should be without any third person interfere అవ్వకుండా మీరిద్దరు మాట్లాడు, ఏంటో డే లాంగ్ ఏవేవో అయి ఉంటాయి మీ లైఫ్లో కదా, అవి ఒకరికొకరు షేర్ చేసుకున్నప్పుడు అవతల మనిషి మీకు ఒకవేళ బాధ అనిపించిన ప్లేసెస్లో మీకు కొంచెం కన్సోల్ చేసి,
అవును.
మీకు ఎక్కడైనా గైడెన్స్ కావాల్సిన దగ్గర మీకు మంచి గైడెన్స్ ఇచ్చినప్పుడు అప్పుడు అట్లాంటి రిలేషన్స్ అన్నీ బాగుంటాయి అన్నమాట. కానీ వదిలే- వదిలేస్తూ ఉంటాం. చిన్న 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 ఎగ్జాంపుల్స్, ఒకవేళ వైఫ్ అలిగి అన్నం తినకుండా వెళ్ళి కూర్చుంటే, "ఆ, పోతే రెండు రోజులు అయితే ఆకలేస్తే వచ్చి తనే తింటుందిలే అని చాలామంది అట్లా వదిలేస్తూ ఉంటారు. ఒకసారి వెళ్ళి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటి, అవన్నీ చేయకూడదు. First of all emotional, I mean, I don't encourage such things. అన్నాలు తినకుండా ఇవన్నీ కాదు, ఇట్లా tell up on your health. చాలా మందికి అలవాటు ఉంటుంది అనమాట. ఏదైనా చిన్న మాట అనగానే డే మొత్తం అన్నం తినరు, టూ డేస్ త్రీ డేస్. అవన్నీ చేస్తే ఏమవుతుంది, end of the day me health spoil అయిపోతుంది. ఆ హెల్త్ గురించి ఊరంతా తిరగాలి, డాక్టర్ల చుట్టూ తిరగాలి, టెస్ట్లు. సో మీకు కోపం ఉంటే వేరే రకంగా చూపించుకోండి. అనవసరంగా మిమ్మల్ని మీరు హెరాస్ చేసుకోవద్దు. ఫిజికల్ టార్చర్ ఏదైతే ఉంటుందో, కొంతమంది కట్ చేసేసుకుంటుంటారు, ఏదేదో చేస్తూ ఉంటారు అనమాట. Don't do all of it. Suicidal attempts just don't do. Seek for some help. అట్లా అనిపించినప్పుడు, ఎక్స్ట్రీమ్స్ అయిపోతున్నప్పుడు మీ రిలేషన్షిప్ ఇంకా రిపేర్ కాదు, ఇంక ఇలాగే అవుతుంది, ఇద్దరికి చాలా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేస్తున్నాయి, ఒకళ్ళు కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేసినా ఇంకొకరు వినడానికి రెడీగా లేరు అన్నప్పుడు థర్డ్ పర్సన్ అప్పుడు ఇన్వాల్వ్ చేయండి.
ఓకే.
ఒక కౌన్సిలరో, ఒక పేరెంట్నో, ఒక సెట్ ఆఫ్ పేరెంట్స్నో, బోత్ సెట్ పేరెంట్స్నో, గుడ్ ఫ్రెండ్స్ని ఇన్వాల్వ్ చేసి సార్ట్ చేసుకుని దాంట్లో నుంచి బయటపడాలి, అంతే.
ఓకే. బట్ అగైన్ మళ్ళీ థర్డ్ పర్సన్ ఎంటర్, ఇప్పుడు మరీ డైయింగ్ రిలేషన్షిప్ అంటే వేరే వాళ్ళు ఎంటర్ అవుతారు. ఓకే. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న గొడవలు కూడా థర్డ్ పర్సన్తో ఎవరితో ఒకరితో షేర్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ అడ్వైస్ తీసుకోవడము, వాళ్ళు ఇక్కడ అక్కడ బ్రిడ్జ్ లాగా ఉండడము, సో ఇది ఎంతవరకు right?
No. See, between wife and husband I think ఎప్పుడైనా ఒకటేంటంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఎప్పుడైనా మనం దూరం అంటే మనమే పిచ్చోళ్ళం అయిపోతాం. <laughs> Okay, so let them solve it. మీ మీ ఒకవేళ మీకు వచ్చి చెప్తే వినండి అంతే. ఒక ఎవరో వినేవాళ్ళు కావాలి వాళ్ళకి, అడ్వైస్ అక్కర్లేదు అక్కడ.
ఓకే.
ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి ఏం కావాలో అదే చేస్తారు వాళ్ళిద్దరు.
అవును.
మనం చెప్పిన అడ్వైస్ ఏది వాళ్ళు అప్లై చేయరు అక్కడ. కాబట్టి బెటర్ కీప్ క్వైట్, వినండి అంతే. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నా బాధను వినేవాళ్ళే కావాలి నాకు, అడ్వైజ్లు ఇచ్చేవాళ్ళు వద్దు. దేవుడి దగ్గర ఎట్లా వెళ్ళి మొరబెట్టుకుంటాం, దేవుడా నాకు ఈ problem, he will never comment say okay విని రెస్పాండ్ అవ్వడు. సేమ్ థింగ్ అనమాట. ఆయన ఏదో రకంగా చేస్తాడు ఎక్కడి నుంచో చేసి నాకు తర్వాత వస్తుంది ఆ బ్లెస్సింగ్.
ఓకే.
కానీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మూడో మనిషి వెళ్ళి నువ్వు ఇట్లా మాట్లాడు, అలా మాట్లాడు, ఈ పని చేయ, ఏది వర్క్ అవ్వదు. So better keep quiet, be a good listener. వినేసి okay no problem, I hope నీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పి తప్పించుకోవడం తప్పిస్తే, అయితే ఇట్లాంటి third person involvement better go to a counsellor. Counsellors ఏంటంటే వాళ్ళకి తెలుసు ఎమోషనల్గా ఒక్కొక్కరు ఏం ఫీల్ అవుతున్నారు అన్నది వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి they can handle the situation better is what I feel.
Neutral stand ఉంటుంది.
Yeah.
Done ma'am, thank you so much.
Welcome.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.